హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తోడు నీడ ఆశ్రమం కోటప్పకొండ. ఈ రోజున మన దగ్గర ఉండే జ్యోతికి అసలు బాగలేక పాపం నడుములు పడిపోయినాయి, పక్షవాతం వచ్చి. సో దానికి తోడు జానీ ఉండే చూసుకుంటున్నాడు మన దగ్గర ఉండే ఆయన. సో అక్కని రజనీ అక్క ఇంజక్షన్ చేయటానికి వచ్చామన్నమాట. చేయక్క ఇంజక్షన్ చేయి, జాగ్రత్త, ఏం కాదు ఏం కాదు, నువ్వు టెన్షన్ పడవద్దు, నొప్పి ఏం లేకుండా చేసిద్ది. జ్యోతి అని 44 ఇయర్స్ ఉంటాయి పాపం, తనకి సడన్గా నడుములు పడిపోయినాయి. మనం చేసే సేవే మన బిడ్డలకు ఉపయోగపడిద్ది. ప్రతిదానికి కూడా, చిన్నదానికి పెద్దదానికి ఏ చిన్న ఇంజక్షన్ చేయాలన్నా కూడా అక్క మన దగ్గరికి అందుబాటులో ఉండి ఒక ఆర్ఎంపీ డాక్టర్ లాగా పాపం చిన్నదానికి పెద్దదానికి ఇంజక్షన్ చేస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. తన దగ్గరుండి జాగ్రత్తగా జానీయే చూసుకుంటున్నాడు. పాపం నడుములు పడిపోయినాయి కాబట్టి వేరే ఇంజక్షన్స్ కూడా ఉన్నాయి నడుము బలానికి, అవి కూడా చేయాలి ఇప్పుడు. ఇటు తిప్పు జ్యోతి, బాధపడమాగలే జ్యోతమ్మ, ఇటు తిరుగు, బాధపడమాకు జ్యోతి. జానీ ఏడో మాకు. మన దగ్గర చాలా హ్యాపీగా ఫొటోస్లో కానీ వీడియోలో కానీ తను కూడా ఉంది, మీరు చూసే ఉంటారు. ఏం కాదు జానీ, ఏడో మాకు. సో మేము చేసే కార్యక్రమాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హెల్ప్ చేయండి. ఈ అమ్మాయి పూర్తిగా మంచంలోనే ఉంటుంది కాబట్టి కొంచెం ఏదన్నా మెడిసిన్స్ కానీ ఏదన్నా అవకాశం ఉంటే మీరు ఏదన్నా సహాయం చేసినా పర్వాలేదు, లేదంటే తనకి మందులు కానీ ఇంజెక్షన్స్ కానీ కొంచెం నడుము బలానికి కొంచెం తన పని తను చేసుకునే విధంగా కొంచెం ఇబ్బంది లేకుండా చేయగలుగుతారని చెప్పేసి ఆలోచిస్తున్నాము. ఏదైనా మెడిసిన్స్ పరంగా ఇప్పించినా కూడా చాలా సంతోషం. మెడికల్ షాపులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చేసే సేవ మన పిల్లలకి మనకి ఉపయోగపడిద్ది, ఎటూ పోదు. ఒకప్పుడు ఎందుకు అనుకునేవాళ్ళు కానీ ఈ రోజుల్లో ఎవరు కూడా వెనకాడట్లేదు. పుణ్య కార్యక్రమం కాబట్టి ఒక అమ్మాయిని బతికించిన వాళ్ళం అవుతాము. Okay, thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please help me. Thank you. Medicines ఇప్పిస్తారు కదా.